ఎప్పుడైతే సన్న ఓట్లకు ఈ మద్దతు ధర ప్రకటించిందో రాష్ట్ర సర్కార్ పోయిన ఏడాది, సో పోయిన ఏడాది కొంచెం వాటిని సేకరించడంలో కొంత ఫెయిల్ అయిపోయిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలామంది విస్తీర్ణం కూడా పెరగలే. ఈసారి సన్న ఓట్లకి ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తుందనే ఒక కారణంతో సన్నాలను రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున సాగు చేసారు రైతులు. సో దాని ప్రభావం వల్ల సన్న ఓట్లు అనేది విపరీతంగా సాగైనాయి. దాంట్లో కొంత పంట నష్టం జరిగింది అక్కడక్కడ కూడా. అది అది వేరే విషయం. జనరల్గా ప్రకృతి వైపరీత్యాలను మనం ఎవరం కూడా ఆపలేము. అయితే ఇక్కడ మొదట్లో ఈ మొన్న ఈ వన్ వీక్ టెన్ డేస్ నుంచి ఈ సన్న ఓట్లని కానీ మిగతా దొడ్డు ఓట్లను కానీ ఈ దళారులు, సిండికేట్లు, వ్యాపారులు, వాళ్ళ బయట మధ్యవర్తులంతా కూడా ఆ ఓట్లను కొనుగోలు చేస్తున్నారు. మేము సర్కారు ఇచ్చే కంటే కూడా ఎక్కువ పైసలు ఇస్తామని చెప్పి చెప్తున్నారు. దాని ద్వారా తాలు తరుగు అనేది ఏం చూడం, ఇమ్మీడియట్ క్యాష్ పేమెంట్ ఇస్తాం వన్ డేలనే లేకపోతే అదే రోజు సో అని చెప్పేసి చెప్పి రైతుల దగ్గర నుంచి ఓట్లను కొనుగోలు చేసే ప్రయత్నం అయితే రాష్ట్ర సర్కార్ చేసింది. కాకపోతే ఇక ఆ తర్వాత మెల్లమెల్లగా ఫస్ట్ చెప్పిన ధర ఒకటి, తర్వాత వాళ్ళు తగ్గిస్తున్న ధర ఒకటి, అదొకటి ఇదొకటి కారణాలు చెప్పుకుంటా ఈ దళారులు కూడా పైసలు తక్కువ చేస్తున్నారనే కారణంతో అండ్ ప్రభుత్వం దగ్గర ఎట్లాగో ఐదు వందల బోనస్ వస్తున్నాయి కదా అని చెప్పేసి ప్రభుత్వం సైడ్ మళ్ళీ మళ్ళీ రట రైతులందరూ కూడా సన్నాలని ప్రభుత్వానికి అమ్ముతున్నట్టు కూడా మనం ఇవాళ వార్త చూస్తున్నాం. బోనస్ లబ్ధితో ప్రభుత్వ కొనుగోలు కేంద్రాల్లోనే విక్రయం, అంచనాలకు మించి వస్తున్న సన్నధాన్యం. సో సన్నధాన్యం అంచనాలకు మించి వస్తుందట. ప్రైవేటు వ్యాపారులకు అమ్మేందుకు ఆసక్తి చూపని రైతులు. సన్నధాన్యానికి ఉన్న డిమాండ్ దృష్ట్యా ప్రైవేటు వ్యాపార వ్యాపారులు నేరుగా రైతుల నుంచి కల్లాలోనే కొనుగోలు చేసేవారు. ప్రభుత్వ కొనుగోలు కేంద్రంలో విక్రయించాలంటే అక్కడి వరకు రవాణా చేయడం, నిర్ణీత తేమ శాతం వచ్చే వరకు ఆరబెట్టడం రైతులకు ప్రయాసతో కూడుకున్న పని. అయితే దీంతో సన్నధాన్యం పండించిన రైతులు వ్యాపారులకు విక్రయానికే మొగ్గు చూపేవారు. అయితే ఇప్పుడు ఆ పరిస్థితి మారిపోయింది. రబీ సీజన్లో ధాన్యం అమ్మకాలకు రైతులు ప్రభుత్వ కొనుగోలు కేంద్రాలకే వెళ్తున్నారు. నిజామాబాద్, ఖమ్మం, కరీంనగర్, పెద్దపల్లి, కామారెడ్డి తదితర జిల్లాల్లో ఈ మార్పు అనేది స్పష్టంగా కనబడుతుంది. సన్న బియ్యం ఓవైపు రాష్ట్ర సర్కారు ఈ సన్న ఓట్లను కొనుగోలు చేసి మరాడించి సన్న బియ్యాన్ని పేదలకు పంచుతామని చెప్పేసి ఏదైతే నిర్ణయం తీసుకుంటారో దాని ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి కూడా సన్న బియ్యం అనేకంగా అవసరం పడింది. దానికోసం అనేది ఐదు వందల బోనస్ కాదు, వీలైతే ఇంకెక్కువ బోనస్ కూడా ఇచ్చే అవకాశం ఉంది భవిష్యత్తులో. ఇచ్చి రైతులందరి దగ్గర సన్న బియ్యం రాష్ట్ర ప్రభుత్వమే కొనుగోలు చేసి ఆ సన్న బియ్యాన్ని పంపిణీ చేసే దిశగా ఆ ప్రణాళికను అయితే రూపొందిస్తోంది. దొడ్డు బియ్యాన్ని ఫిలిప్పీన్స్ లాంటి దేశాలకి విదేశాలకు కూడా సరఫరా చేయడం, కేంద్రానికి కూడా కొంత దొడ్డు బియ్యాన్ని పంపే ప్రయత్నం అయితే రాష్ట్ర సర్కార్ చేస్తోంది. సో దొడ్డు బియ్యాన్ని విదేశాలకు అమ్మడం వల్ల అక్కడ దొడ్డు బియ్యం తింటారు బాగా, ఫిలిప్పీన్స్ లాంటి నగరాల్లో రకరకాల వంటకాలకు వాడతారు. మంచి మన దొడ్డు బియ్యానికి మంచి వాళ్ళు మంచి మార్కులు వేసేసి వాళ్ళు కొంటున్నారు. చూదా దీనికి ప్రధాన కారణం రాష్ట్ర ప్రభుత్వం సన్నధాన్యానికి క్వింటాలకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తుండేవి. ఖరీఫ్లో బోనస్ రావడంతో సో వానాకాలం సీజన్లో బోనస్ పథకంపై స్పష్టత విషయంలో ఒకంత ఆలస్యమైంది. ఆ సీజన్లో నాలుగు పాయింట్ నాలుగు ఎనిమిది లక్షల మంది రైతులు ఇరవై మూడు పాయింట్ తొమ్మిది ఎనిమిది లక్షల టన్నుల సన్నధాన్యాన్ని ప్రభుత్వ కేంద్రాలు విక్రయించారు. బోనస్ రూపంలో పదకొండు వందల తొంభై తొమ్మిది పాయింట్ రెండు రెండు కోట్లు పొందారు. యాసంగిలోను బోనస్ ఇస్తామని చెప్పడంతో ప్రభుత్వ కొనుగోలు కేంద్రాలకే రైతులు తరలి వస్తున్నారు. పౌర సరఫరాల సంస్థ రబీ సీజన్లో డెబ్బై పాయింట్ ఒకటి మూడు లక్షల టన్నుల ధాన్యం సేకరించాలని లక్ష్యంగా పెట్టుకుంది. సో లక్ష్యం గట్టిగానే పెట్టుకుంది.
కాదు ఇదిగో. సో కొనుగోలు కేంద్రాలకు నలభై ఆరు పాయింట్ ఏడు ఒక్క లక్షల టన్నులు అంటే అరవై ఆరు శాతం వచ్చిందట. టన్నుల దొడ్డు ధాన్యం ఇరవై మూడు పాయింట్ నాలుగు రెండు లక్షల టన్నుల సన్నధాన్యం వస్తాయని అంచనా వేసింది. వాస్తవ పరిస్థితి ఇందుకు విరుద్ధంగా ఉంది. కొనుగోలు కేంద్రాలకు వస్తున్న ధాన్యంలో సన్నాలు భారీగా ఉంటున్నాయి. నాలుగింట మూడొంతులు సన్నధాన్యం కాగా ఒక వంతు మాత్రమే దొడ్డు ధాన్యం ఉంటుంది. ఈ సీజన్లో ఇప్పటి వరకు దొడ్డు రకం సున్నా పాయింట్ మూడు ఆరు లక్షల టన్నులు, రైతులు నాలుగు వేల మూడు వందల ఎనభై రెండు మంది ఇప్పటికి సన్న బియ్యమే తెచ్చినట. సన్న రకం ఒకటి పాయింట్ ఐదు నాలుగు లక్షల టన్నులు, రైతులు పద్నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఆరు మందిని ప్రభుత్వం కొనుగోలు కేంద్రాల్లో సేకరించింది. సన్న రకం ధాన్యానికి చెల్లించాల్సిన బోనస్ పదిహేడు పాయింట్ తొమ్మిది ఏడు కోట్లుగా ఉంది. రాష్ట్ర బడ్జెట్లో సన్న బియ్యం బోనస్కు ప్రభుత్వం పదమూడు వందల యాభై ఎనిమిది పాయింట్ నాలుగు ఆరు కోట్లు కేటాయించింది ఈ ఈ సీజన్కి. ప్రస్తుతం కొనుగోలు కేంద్రాలకు అంచనాలకు మించి వస్తున్న సన్నధాన్యం లెక్కలను చూస్తుంటే బోనస్కు చెల్లించాల్సిన మొత్తం రెండు వేల కోట్లు దాటే పరిస్థితులు కూడా కనబడుతున్నాయి. అర్థమవుతుందా? సన్న బియ్యానికి ప్రభుత్వం బోనస్ ఏదైతే ఇద్దామనుకుందో పోయిన సీజన్ కంటే ఈ సీజన్ కొంచెం పెరుగుతుంది కావచ్చు అని చెప్పేసి పదకొండు వందల కోట్లేమో పదకొండు వందల కోట్లేమో ఎంతో సమ్ ఉండే లాస్ట్ టైం, ఇప్పుడు పదమూడు వందల యాభై ఎనిమిది పాయింట్ నాలుగు ఆరు కోట్లు కేటాయించింది ఈసారి. కానీ అంతకంటే ఎక్కువ దాటేటట్టుంది. సన్న బియ్యం కొనుగోలు పెరుగుతుంది కాబట్టి బోనస్ ఇవ్వాలి. ఓకే, వ్యాపారులు తిరుగుముఖం. కర్ణాటకతో పాటు రాష్ట్రంలోని మిర్యాలగూడ ప్రాంత రైస్ మిల్లులు మిల్లుల వ్యాపారులు ప్రతి సీజన్లో నిజామాబాద్ సహా పలు జిల్లాలకు వచ్చి పచ్చి ధాన్యాన్ని సన్నాలు కొనుగోలు చేస్తుంటారు. మొదట్లో కొందరి వద్ద ఎక్కువ ధర పెట్టి కొనుగోలు చేయడం, ధాన్యం ఎక్కువ మొత్తంలో వచ్చే సమయానికి ధర తగ్గించడం చేసేవారు. సో ప్రస్తుతం ప్రభుత్వమే మద్దతు ధరకు తోడు బోనస్ ఇస్తుండడంతో రైతులు ప్రభుత్వ కొనుగోలు కేంద్రాల వైపు చూస్తున్నారు. ఈ మార్పును చూసి ప్రైవేట్ వ్యాపారులు వెనుతిరుగుతున్న పరిస్థితి స్పష్టంగా కనబడుతోంది. ఇక్కడ రైతులు ఏం మాట్లాడుతారో కూడా ఒకసారి చూపెడదాం. నేను ముప్పై ఎకరాల్లో వరి పండిస్తున్నా. ఏటా రెండు సీజన్లో ప్రైవేట్ మిల్లర్లకు విక్రయించేవాడిని. ఈ ప్రాంతంలో చాలామంది రైతులు అలాగే చేస్తున్నారు. సో ప్రభుత్వం బోనస్ ఇస్తుండడంతో ఈసారి సాగు విస్తీర్ణం పెంచడంతో పాటు సర్కారు కేంద్రాల్లోనే విక్రయించాలని నిర్ణయించుకున్నామని నిజామాబాద్ జిల్లా ఖైతాపూర్ చెందిన రైతు వెంకటేశ్వరరావు తెలిపారు. ఇక ఇంకొక రైతు ఏమంటుండో చూద్దాం. వానాకాలం సీజన్లో ముప్పై ఎనిమిది ఎకరాల సన్న రకం సాగు చేసిన వెయ్యి ఎనభై క్వింటాల దిగుబడి వచ్చింది. ప్రభుత్వ కేంద్రంలో ధాన్యాన్ని విక్రయించగా ఐదు పాయింట్ నాలుగు సున్నా లక్షల బోనస్ వచ్చింది. సో ఈసారి కూడా పదహారు ఎకరాల్లో సన్నాలు సాగు చేసా ప్రభుత్వం ఏర్పాటు చేసిన కేంద్రాల్లోనే అమ్ముతా అని ఖమ్మం జిల్లా కుర్నపల్లికి చెందిన ఐలూరి శ్రీనివాసరెడ్డి చెప్పాడు. బోనస్తో కౌలు రైతుకు ఎంతో మేలు అని చెప్పేసి మరి కౌలు రైతులకు కూడా బోనస్ వస్తుందట. వాళ్ళు ఏ రకం చూద్దాం ఒకసారి. ఇరవై ఐదు ఎకరాలు కౌలు తీసుకుని సాగు చేస్తున్నా వానాకాలం సీజన్లో పండించిన ధాన్యాన్ని ప్రైవేట్ వ్యాపారులకు విక్రయించా ప్రస్తుత సీజన్లో పంటను ప్రభుత్వ కొనుగోలు కేంద్రంలో అమ్ముతున్న సాగు చేసే కౌలు రైతుకు బోనస్ ప్రయోజనం ఎంతో మేలు చేస్తుందని కామారెడ్డి జిల్లా కొల్లూరుకు చెందిన జైపాల్ యాదవ్ అయితే చెప్పిండు. సో మొత్తంగా సన్న ఓట్లకు కూడా మంచి ధర వస్తుందని కూడా బోనస్ వస్తుండడంతో రైతులందరూ కూడా ప్రభుత్వానికి అమ్మడానికే మొగ్గు చూపుతున్నట్టుగా కూడా మనం ఇక్కడ చూస్తున్నాం.